మాట్లాడుతూ ఇలాంటి క్యారెక్టర్ ఎందుకు చేశారంటే లిమిటేషన్స్ అని ఒక మాట వాడారు. లిమిటేషన్స్ అవన్నీ పక్కన పెట్టి చేసాను ఫస్ట్ టైం. ఏంటి what are the limitations అంటే?
అంటే యాజ్ అన్ యాక్టర్ నేను కంఫర్టబుల్గా చేసే కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం బయటికి వెళ్ళినప్పుడు మామూలుగా కంఫర్టబుల్గా వేసుకున్న రెగ్యులర్ క్లోత్స్ ఉన్నాయి కదా, అలా కాకుండా మనకి అప్పుడప్పుడు కొత్త క్లోత్స్ కూడా వేసుకోవాలి కదా, అప్పుడే మనకి ఏం నచ్చుతుందని తెలుస్తుంది. సో యాజ్ అన్ యాక్టర్ కూడా ఇన్ని ఇయర్స్ నేను చేసిన క్యారెక్టరే మళ్ళీ మళ్ళీ చేసినప్పుడు ఎవరికైనా బోర్ వస్తుంది కదా, అదే నాకు కూడా వచ్చింది. బట్ మోర్ దెన్ that ఈ లిల్లీ అన్న క్యారెక్టర్ are ఈ సినిమా డీజే టిల్లు అన్న tillu square అని ఈ సినిమాలో నాకు వచ్చిన క్యారెక్టర్ని వదులుకోవడం అన్నది నాకు తెలిసి that would have been the biggest stupidity that I have done. ఒక్క కమర్షియల్ సినిమాలో కూడా అమ్మాయికి ఇంత మంచి క్యారెక్టర్ దొరకదు అని నేను చెప్తాను మీకు, నేను రాసిస్తాను మీకు. సో అలాంటి ఒక మంచి క్యారెక్టర్నే వదులుకోవాలని నేను అనుకోవట్లేదు. So whatever limitations that be, as an actor it's my duty to act. నాకు డైరెక్టర్ ఇచ్చిన క్యారెక్టర్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలన్నది నా డ్యూటీ, అది చేయడానికి నేను ట్రై చేశాను.
అయితే లిమిటేషన్స్ అని ఇందాక మీరు వాడిన పదంలో యాక్చువల్గా అంటే ఇంతకుముందు మీరు చేసిన గర్ల్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్స్ అయినా, లేదంటే మీ ఫ్యామిలీ పరంగా కానీ, లేదా వేరే వేరే ఏమన్నా ఉంటాయా దాంట్లో?
మీకు బిర్యానీ అంటే ఇష్టమా?
ఇష్టం ఇష్టం.
కానీ ఇంట్లో ప్రతిరోజు మీరు బిర్యానీ తింటారా?
తిన్నాం కదా.
లేదు కదా. అట్లాగే నేను కూడా ప్రతిరోజు బిర్యానీ తినాలని కోరుకోవట్లేదు. నాకు డిఫరెంట్ డిఫరెంట్ పులావ్ కావాలి, పులిహోర కావాలి, అన్నీ కావాలి, అంతే.
సార్ అస్సలు బిగినర్స్ మిస్టేక్స్ చేయట్లేదు సార్ ఆవిడ, చాలా పగడబందిగా ప్లాన్ చేసుకుని వచ్చింది. అసలు నేనన్నా చేస్తానేమో బిగినర్స్ మిస్టేక్, కానీ ఇప్పుడు బనీను డ్రైవర్ రెండు లాగేటట్టు
అండ్ సిద్ధు, యాక్చువల్గా జనరల్గా ఏదన్నా సెకండ్ సినిమా వస్తున్నప్పుడు పక్కన డాష్ పెట్టి టూ రాస్తారు కదా, మీరు ఏకంగా పైనకి లేపారు స్క్వేర్ అని, ఏంటి రీజన్?
సార్. అంటే అదేమి అది యాక్చువల్లీ టైటిల్ త్రివిక్రమ్ గారు ఇచ్చారు సార్ మాకు ఐడియా. టిల్లు టూ అందామా, టూ టిల్లు అందామా, టిల్లు బ్యాక్, టిల్లు రిటర్న్స్, ఇవన్నీ రొటీన్గా ఉంటే tillu square అందామయ్యా అన్నారు ఒకరోజు ఆయన. అంటే బాగుంది సార్ బాగుంది సార్ అని ఆ రోజు
బాగుంది గురూజీ అని. వంశీ గారు, లాస్ట్ టైము యాక్చువల్గా డీజే టిల్లు ట్రైలర్ లాంచ్ మిమ్మల్ని ఎవరు అడిగారు, ఇది మీ బయోపిక్ అంటే తప్పే ఉందన్నారు కదా, మరి సో ఈ టిల్లు స్క్వేర్కి మీరు ఏమైనా యాడింగ్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర నుంచి?
అంటే అప్పటికి సిద్ధు తను అన్నప్పుడు సిద్ధు కదా, ఇప్పుడు సూపర్ స్టార్ కదా, అందుకని ఇంకా మన దీనికి ఏం యాడింగ్స్ అవసరం అని తనే చేసుకున్నాడు.
అంటే ఇది ఆయన బయోపిక్ అనుకోవచ్చా? ఇది సిద్ధు గారి బయోపిక్ అనుకోవచ్చా?
సిద్ధు చెప్పినట్టు లవ్ ఫెయిల్యూర్ అయిన ప్రతి కుర్రోడు బయోపిక్ ఇది.
అట్లుంటుంది మనతోని
సిద్ధు గారు, Anupama Parameswaran ఫ్యాన్స్ నుంచి మీకు బెదిరింపులు వచ్చాయంట, నిజమేనా?
సార్. ఏం లేదు సార్.
ఇది స్టార్ బాయ్ సిద్ధు అని పెట్టుకున్నారు.
అన్నా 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 వద్దన్నా వద్దన్నా అన్నా అన్నా ప్లీజ్ అన్నా, అది ఒకటి వచ్చింది సార్.
ఓకే ఓకే star
ఏం రాలేదు సార్. sir వచ్చినా కూడా మార్చేవాడిని కాదు సార్, ఎలా ఉందో అలాగే తీసేవాడిని సార్ ఆ సినిమా. Because దానికి మనం స్టిక్ అయితేనే కదా సార్, మనం ఒరిజినల్గా కంటెంట్ తీద్దాం అనుకున్నప్పుడు అది ఎలా తీద్దాం అనుకున్నా అలా తీయాలి సార్. చూసాక వాళ్ళే అంటారు sir actually she made the right choice అని.
సూపర్.
కాకపోవాలి నాకు పడదై చూడు
ఇంకోటి, మీరు స్టార్ బాయ్ అని పెట్టుకున్నారు కదా, ఆ టైటిల్తో మీరు సంతృప్తికరంగానే ఉన్నారా, ఇంకేదన్నా బెటర్గా పెట్టుకోవాలనుకుంటున్నారా?
సార్. ఇప్పుడే అన్నారు కదా సార్ ఆయన.
సూపర్ స్టారా?
స్టార్ బాయ్ టైటిల్ మేము పెట్టాము, ఆయన పెట్టుకోలేదు, మేము పెట్టాము. అది సంతృప్తికరంగా ఉందో లేదో రేపు సినిమా చూసి మీరందరూ చెప్పాలి.
Siddhu Jonnalagadda గారు, Siddhu Jonnalagadda గారికి ఒక క్వశ్చన్.
సార్ సార్ మొత్తం పేరు పెట్టి పిలిచారు, భయం వేస్తుంది, చెప్పండి
నేను బాలగంగాధర్ తిలక్ క్యారెక్టర్ గురించి క్రియేట్ చేశారు మీరే.
సార్.
ఫస్ట్ ఫిల్ము బాగా హిట్ అయింది. సో అది సెకండ్ చేసేటప్పుడు అంటే మోస్ట్లీ సెంటిమెంట్గా అందరినీ కంటిన్యూ చేస్తారు టెక్నీషియన్స్ని, కానీ మీరు టెక్నీషియన్ డైరెక్టర్ మార్చారు, మ్యూజిక్ డైరెక్టర్ మార్చారు, ఒక ప్రొడక్షన్ హౌస్ తప్ప హీరోయిన్ మార్చారు. సో ఈ మార్చినప్పుడు మీకు ఎందుకు సార్ అలా మార్చవలసి వచ్చింది?
గలీజ్గానే ఉన్నారు అరే నువ్వు నువ్వు. అలా కాదండి, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టరు లాస్ట్ టైం చేసినప్పుడు రామ్ మిరియాల, శ్రీచరణ్ పాకల, తమన్ గారు అండి.
తమన్ గారు చేశారు.
ఇప్పుడు రామ్ మిరియాల ఆల్రెడీ ఉన్నాడండి, రెండు రెండు సాంగ్స్ చేశాడు. ఇప్పుడు తమన్ గారు సార్ ఇందాక చెప్పినట్టు he's very busy with his work, so తను he couldn't give us our time cricket. And then ఇప్పుడు అదే కెమెరామెన్ అండి, అది ఎవరు చూడలేదు రైట్? అదే రైటర్ అండి, అది ఎవరు చూడలేదు.
రైటర్ని అడిగాను, రైటర్ మీరే, కానీ నేను అడిగింది హీరోయిన్, డైరెక్టరు.
సార్ కొత్త కథ తీస్తున్నాం కదా సార్, అదే అమ్మాయిని పెట్టి ఎలా తీస్తున్నాం?
ఓకే.
ఇది కొత్త కథ కదండి, అది అది వేరే కథ, ఇది వేరే కథ సార్. సో ఇది కొత్త ఫ్రెష్ కథ కదా సార్, సో ఫ్రెష్ క్యారెక్టర్ అండి. అంటే టిల్లు మళ్ళీ ఇంకొక అమ్మాయిని కలిసి ఎలా మనసు విరగొట్టుకున్నాడు అనేది ఈ కథ సార్. సో దీనికి obviously fresh pairing, fresh casting జరగాలి కదండి. యా.